హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన సైన్స్ అండ్ సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో 30 ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి, కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక లఘులోలకం ఒక సెకెనులో 2 డోలనాలు పూర్తి చేసింది. ఆ లోలకపు డోలనావర్తన కాలం? Answer option 1, 1/2 seconds. Next one, విద్యుత్ వలయాన్ని తెరవడానికి లేదా మూసివేయడానికి ఉపయోగించే పరికరం ఏది? Answer option 4, switch. Next one, మానవులు వినలేని యాంత్రిక తరంగ పౌనఃపున్యం ఎంత? మానవులు వినలేని యాంత్రిక తరంగ పౌనఃపున్యం ఆప్షన్ 4, 15 హెర్ట్జెస్. నెక్స్ట్ వన్, అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం సిరియస్ ఈ నక్షత్ర రాశికి సమీపంలో ఉంది. Answer option 2, Orion. Next one, క్రింది వానిలో సరికాని వాక్యం. ఇందులో సరికాని వాక్యం ఆప్షన్ 4, సముద్రాల నీటి మట్టం పెరుగుదలకు గ్లోబల్ వార్మింగ్ కారణం కాదు. నెక్స్ట్ వన్, పుష్పంలోని స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. పుష్పంలోని స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం ఆప్షన్ 4, అండకోశం. పురుష ప్రత్యుత్పత్తి భాగం కేసరావళి. నెక్స్ట్ వన్, త్వచ జీవోత్పత్తిలో పాల్గొనే కణాంగం. ఆన్సర్ ఆప్షన్ 2, అంతర్జీవ ద్రవ్యజాలం. నెక్స్ట్ వన్, శ్వాస కదలికల పరంగా సరైన జతలను గుర్తించండి. ఇందులో సరైన జతలు ఏ మరియు డి. Option 1 correct answer. ఉదర వితానం సంకోచించడం ఉరకుహర పరిమాణం పెరుగుతుంది. ఉదర వితానం సడలినప్పుడు ఉరకుహర పరిమాణం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వన్, మూత్రంలో అధికంగా ఉండే అనుఘటకం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, నీరు. నెక్స్ట్ వన్, పొలం గట్లపై ఈ మొక్కలు పెంచడం నేలలో నైట్రోజన్ నిల్వలు పెరిగేందుకు సహాయపడుతుంది. Answer option 1, gliricidia.
నెక్స్ట్ వన్, ప్రోటీన్ పరీక్షకు ఉపయోగించే రసాయనాలు? ఆన్సర్ ఆప్షన్ 2 కాపర్ సల్ఫేట్ మరియు కాస్టిక్ సోడా. నెక్స్ట్ వన్, చిరునామాలో ఉన్న ప్రదేశమును సులభంగా గుర్తించడానికి సహాయపడేది? ఆన్సర్ ఆప్షన్ 2 పిన్ సంఖ్య. నెక్స్ట్ వన్, చేది మహాజనపదానికి రాజధాని? Answer option 4 Shotivati. Next one, భారత రాజ్యాంగంలో విద్యా సాంస్కృతిక హక్కుకు సంబంధించిన ప్రకరణలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 ప్రకరణ 29, 30. నెక్స్ట్ వన్, 1940లో వర్లీ తిరుగుబాటు జరిగిన రాష్ట్రం ఏది? Answer option 1 Maharashtra. Next one, రాష్ట్రాల సరిహద్దులకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 ఒడిస్సాతో సరిహద్దులు పంచుకుంటున్న రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అనేది సరికాదు. నెక్స్ట్ వన్, ఆర్థిక బిల్లులు వీరి అనుమతి పొందిన తర్వాత మాత్రమే శాసనసభలో ప్రవేశపెట్టాలి. Answer option 3 governor. Next one, గ్రామ పంచాయతీ విధులకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 ABC అనేవి సరైనవి. స్థానికంగా పన్నులు విధించడం మరియు వసూలు చేయడం, ఉపాధికి సంబంధించిన ప్రభుత్వ పథకాలను అమలు చేయడం, నీటి వనరులు, రోడ్లు, మురికి నీరు, పాఠశాల భవనాల నిర్మాణం మరియు నిర్వహణ. నెక్స్ట్ వన్, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ప్రారంభించబడిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ 2 2015. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలు వాటి ప్రధాన కేంద్రాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 పల్నాడు, మాచర్ల అనేది సరికాని జత. నెక్స్ట్ వన్, మాల్వా పీఠభూమికి దక్షిణ సరిహద్దు? ఆన్సర్ ఆప్షన్ 1 వింధ్యాశ్రేణి.
నెక్స్ట్ వన్, నేర చట్టం కింద అరెస్టు కాబడిన ప్రతి వ్యక్తికి భారత రాజ్యాంగంలోని 22వ అధికరణం హామీ ఇస్తున్న ప్రాథమిక హక్కులను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 A, C, D సరైనవి. అరెస్టు కాబడిన 24 గంటలలోపు మెజిస్ట్రేట్ ముందు హాజరు పరచబడే హక్కు. నెక్స్ట్ 15 ఏళ్లలోపు పిల్లలను, మహిళలను కేవలం ప్రశ్నించడానికి పోలీస్ స్టేషన్కు పిలవరాదు. నెక్స్ట్ అరెస్ట్ లేదా నిర్బంధంలో ఉన్న సమయంలో బాధింపునకు, హింసకు గురి కాకుండా ఉండే హక్కు. నెక్స్ట్ వన్, వినుకొండ రాతి చిత్రకళా స్థావరం ఈ జిల్లాలో ఉంది. Answer option 4 Palnadu. Next one, నీతి సారము అనే సంస్కృత గ్రంథాన్ని రాసినది? ఆన్సర్ ఆప్షన్ 1 రుద్రదేవుడు. నెక్స్ట్ వన్, బౌద్ధిక విలువ, సాంస్కృతిక విలువ, నైతిక విలువ, వృత్తి విలువ వంటివి. ఆన్సర్ ఆప్షన్ 3 ఉద్దేశాలు. నెక్స్ట్ వన్, తరగతి గది ఉపయోగం కోసం ఆయా రంగాలలో ప్రతిభ ఉన్న వ్యక్తులచే సాధారణ బోధనా ప్రక్రియలతో రూపొందించిన సాధనమే పాఠ్యపుస్తకం అని ప్రతిపాదించినది ఎవరు? Answer option 2 Bacon. Next one, బోధన అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు నిర్వహించే మూల్యాంకనం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ వన్, సమస్య పరిష్కార పద్ధతి వీరి కృషి వలన ఒక బోధనా పద్ధతిగా అభివృద్ధి చెందింది. Answer option 2 John Dewey. Next one, history అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనే పదం నుండి వచ్చింది. హిస్టోరియా అనేది ఈ భాషా పదం? ఆన్సర్ ఆప్షన్ 2 గ్రీకు పదం. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర ఆధార పత్రం 2011 దీని ఆధారంగా రూపొందించారు. ఆన్సర్ ఆప్షన్ 1 జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.